Thrust priority Musi reservation, దీంట్లోకి గోదావరి నీళ్లు తీసుకొచ్చి ప్రవహింపజేస్తాం, అటు ఇటు రిక్రియేషన్ జోన్లు పెడతాం, అద్భుతంగా థీమ్ పార్క్స్ తయారు చేస్తాం, దీన్ని ప్రపంచానికి హైదరాబాద్ నగరం ఏంటో ఆవిష్కరింపజేస్తాం. థేమ్స్ నదీ పరివాహక ప్రాంతంలో ఉన్నట్టుగా హైదరాబాద్ మూసీ పరిసర ప్రాంతాల్లో కూడా ఉండేటట్టుగా చేస్తామని చెప్పి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అనేక ప్రణాళికలు తయారు చేసుకొని ముందుకు పోతా ఉన్నాం. అది పూర్తి అయితే నిజంగా హైదరాబాద్ నగరం అనేది నాకు తెలిసి ఈ దేశంలోనే ఇది ఒక తలమానికంగా తయారైనటువంటి అద్భుతమైనటువంటి గ్లోబల్ సిటీగా, ప్రపంచ పర్యాటకులను ఆకర్షించేటువంటి సిటీగా ఇది తయారవుతుంది అధ్యక్ష. చేస్తాం, హండ్రెడ్ పర్సెంట్ చేయటానికి దానికి కావాల్సిన నిధులను కూడా దాంట్లో పొందుపరిచాం అధ్యక్ష. అక్బర్ గారికి మాటిస్తా ఉన్నాం, హైదరాబాద్ అనేది మనందరిది, ఈ రాష్ట్రాన్ని, ఈ రాష్ట్ర వనరుల్ని ఆస్తుల్ని కాపాడుకోవటం మనందరి బాధ్యత, హండ్రెడ్ పర్సెంట్ చేస్తామని వారికి ఈ సందర్భంగా మనం చేస్తూ, అట్లాగే కొన్ని ఛానల్స్ అధ్యక్ష, ఇది నాకు కూడా బాధ అనిపించింది. కొన్ని ఛానల్స్ నిన్న బడ్జెట్ ప్రజెంట్ చేసిన దగ్గర నుంచి కొద్దిమంది నాయకులు అని చెప్పుకునేటువంటి వాళ్ళు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో మైనార్టీ సోదరుల కోసం మూడు వేల కోట్ల రూపాయలు పొందుపరిచారు, హిందువులకి అంతా తీసేశారు, చాలా అన్యాయం జరుగుతుందని, ఇదేనా ఆ పండక్కి రెండు కోట్లు ఇచ్చారు, లేకపోతే ఈ పండగకి రెండు ఐదు కోట్లు ఇచ్చారని మాట్లాడతాను అధ్యక్ష. నిజంగా నేను బరువు ఎక్కిన హృదయంతో మాట్లాడుతున్నా.